అయిపోయినారు. కాబట్టి కొంతమంది అదృష్టవంతులు, కొంతమంది దురదృష్టవంతులు, అదృష్టం కలిసి వస్తుంది. కాబట్టి ఈ రోజు తొందరగా మా అక్క సిన్సియర్, డెడికేటెడ్, ఎక్సలెంట్ గర్ల్, మంచి అమ్మాయి, సాంప్రదాయం కలిగిన అమ్మాయి ఈరోజు మన జిల్లాకు అధ్యక్షురాలుగా రావడం, వారి భర్త తెలుగుదేశం పార్టీకి సేవ చేశారు. ఆయన జిల్లా మారిపోయిన తర్వాత మొట్టమొదటి అధ్యక్షుడు మన జిల్లాకు మహానుభావుడు వెంకటరెడ్డి గారు, తర్వాత మన రాజశేఖర్ గారు, మన అమ్మాయి సిన్సియారిటీ ఆమె గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు. Excellent and decent lady. కాబట్టి ఈరోజు గురుతరమైన బాధ్యతలు మన ఫిరోజ్ గారు కానీ మీ కార్యవర్గం అంతా ఉందమ్మా, కార్యవర్గం మీరు ఏ విధంగా నడిపిస్తారో మీ భవిష్యత్తు, పార్టీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. మీరు చేయాల్సిన అవసరం ఉంది. తెలుగుదేశం పార్టీకి ఎంతో మంది సేవ చేశారు. ఎప్పటి నుంచి 1982లో ఐ తిమ్మారెడ్డి గారు, బివి రెడ్డి గారు వీళ్ళందరూ కలిసి పార్టీకి ఊరు ఊరు తిరిగినారు. అందరినీ ఆహ్వానించినారు పార్టీలో రమ్మని. మీరందరూ పార్టీ తెలుగుదేశం పార్టీ చేరండి, మంచి భవిష్యత్తు ఉంటుంది రమ్మని ఆ రోజుల్లో వారు చేరినారు. అందరు పాపం తిరిగి పార్టీని ఎస్టాబ్లిష్ చేశారు. దానికి తోడుగా బివి మోహన్ రెడ్డి గారు కూడా కీర్తిశేషులు అన్న బివి మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఆయన కీర్తిశేషులు అయిపోయారు. ఆయన కుమారుడు జయనాగేశ్వర రెడ్డి గారు శాసనసభ్యులుగా ఉన్నారు. కాబట్టి గురుతరమైన బాధ్యత. ఈరోజు చాలా మంది తెలుగుదేశం పార్టీ అధికారం రావడం ఎన్నో మంచి కార్యక్రమాలు చేయడం జరిగింది. అధికారంలో చేయడం కాదు, అధికారం లేనప్పుడు చేయడం కూడా చాలా పెద్ద సమస్య. ఎందుకంటే నేను కూడా చేసే పార్టీ అధ్యక్షుడిగా నాతో పాటు ఎక్కువ కాలం చేసేవాడు సోమిశెట్టి వెంకటేశ్వరుడు. దాదాపు 23, 24 సంవత్సరాలు ఆయన పర్మనెంట్గా అధ్యక్షుడు ఉంటాడు. నా అందరి పేర్లు కూడా ఉచ్చరించలేను, కొన్ని పేర్లు మనం చెప్పడానికి ఇక్కడ వీల్లేదు, వాళ్ళు మనతో పాటు లేరు. కాబట్టి ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కొంతమంది ఈరోజు పార్టీకి సేవ చేసి పార్టీ అభివృద్ధికి పురోభివృద్ధికి ఈరోజు శిఖరాగ్రంగా తీసుకుపోయిన ఘనత మనందరికీ దక్కింది, మీకు దక్కింది. మీ అందరి భాగ్యము, మీ అందరి ఆప్యాయత, మీ అభిమానం వల్లనే మనం ఈరోజు ఈ స్థాయిలో ఉన్నామని చెప్పి ముఖ్యంగా తెలియజేస్తున్నాం. కార్యకర్తలే బలమైన పార్టీకి, కార్యకర్త లేదు తెలుగుదేశం పార్టీ లేదు. కాబట్టి వెన్నట్టు ఉండేది తెలుగుదేశం పార్టీ. మహానుభావుడు స్థాపించాడు ఎన్టీ రామారావు గారి పార్టీని. ఆ విశ్రాంతులు దాదాపుగా 27,000 చదరపు కిలోమీటర్లు ఆయన 9 నెలలు తిరిగి పార్టీని ఆయన స్థాపించి మరి ఆయన పార్టీకి ముఖ్యమంత్రి గారి ఘనత ఒక వారికి దక్కింది. కాబట్టి వారి అభివృద్ధి కావాలా? చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు ఈరోజు ప్రతిరోజు అభివృద్ధి గురించి ఆలోచిస్తారు. ఎక్కడ జనార్దన్ రెడ్డి గారు ఉన్నారు, మరి ప్రతిరోజు వారు తెలియజేయడం జరుగుతుంది. నాకు కొంచెం కానీ ప్రజలకు అవసరాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి ఆయన ఒక విజన్, ఆయన అభివృద్ధి కాంక్షించేవాడు. ఎప్పుడు రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలా, రాష్ట్రంలో ఎంప్లాయ్మెంట్ రావాలా, పేదవారికి ఉద్యోగాలు రావాలా, పేదవారికి తిండి పెట్టాలా, అందరిని ఆదుకోవాలా, దాంతోపాటు వ్యవసాయంలో పెరగాల. ఈరోజు వ్యవసాయం పెరిగిందా కాబట్టి కదా ఇటువంటి హాల్ వచ్చాయి nandyalలో. లేకపోతే టౌన్ ఇంత దూరం టౌన్ ఇక్కడ ఇవ్వడం కమర్షియల్ కట్టేవారా?
ఎక్కడ ఉన్నాయా? ఈరోజు ప్రతి ఊరు గౌరవం వచ్చినాయి. ఎక్కడి నుంచి వచ్చి గౌరవం వచ్చినాయి? వ్యవసాయం పెరిగిపోయింది, నీటి వ్యవస్థ మనకు పెరిగిపోయింది. ఆ రోజు మహానుభావులు కష్టపడింది కాకుండా ఈ రోజు ఫలితాలు మీరు అనుభవిస్తూ ఉన్నాం. ఈరోజు మనకు నీళ్ళు ఏ విధంగా వచ్చాయి? ఎంతమంది త్యాగాలు చేశారు? ఎన్ని ఊర్లు మనకు పోయినాయి? పోతిరెడ్డిపాడు రావడానికి, శ్రీశైలం వాటర్ నిల్వ చేసుకోవడానికి దాదాపు 47 గ్రామాలు మనం త్యాగం చేశాము కర్నూలు జిల్లా వాళ్ళు, ఆ రోజు కంబైన్ జిల్లాలో. మరి వారి ఫలితం ఏ విధంగా మనకు వచ్చాయి? ఈరోజు నీళ్ళు రావడానికి చాలా కారణాలు ఉన్నాయి, చాలా త్యాగాలు ఉన్నాయి దాని వెనకాల. మనం ఈరోజు దాన్ని అనుభవిస్తూ ఉన్నాం. లేకపోతే ఇల్లు వచ్చేటే మన జీవితాలు మారేటివే? ఈ రోజు ఏ గ్రామంలో కూడా విద్యలు వచ్చినాయి, మంచి మంచి డాబాలు వచ్చాయి, మంచి మంచి ఇళ్ళు వచ్చినాయి. ప్రతి ఇంట్లో కూడా, గ్రామీణ ప్రాంతాల్లో కూడా ఏసీ పెట్టుకున్నారు, కరెంటు పెట్టుకున్నారు, అన్ని రకాల సదుపాయాలు జరిగినంటే వ్యవసాయం పెరిగింది కాబట్టి, కల్చర్ పెరిగింది, ఎడ్యుకేషన్ పెరిగింది, ఇవన్నీ పెరిగినాయి కాబట్టి ఇది కారకుడు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు ఒక విజన్ ఉంది ఆయన దగ్గర, రాష్ట్రాన్ని ప్రొజెక్టులో తీసుకుపోవాలా, ప్రజలందరూ కష్టాలు ఉన్నారు, రాష్ట్రాన్ని అప్పు చేసిపోయినాడు, 10,000 కోట్ల రూపాయలు అప్పు చేసిపోయాడు. ఆయన బతికే ఎట్లా అయిపోయింది? జగమే మాయ బతికే మాయ, వేదాలను సారమింతేనయ్య. జగన్ గారి బతికే అదే బతికి, అదే బతికి ఏం లేదు ఆయన. ఇందాక చెప్పాడు జనార్దన్ రెడ్డి గారు, నేను అధికారంలోకి వస్తే సప్త సముద్రాలు, అది ఉన్నాయో లేదో మాకు తెలియదు కానీ విపరీతంగా సముద్రాలు పేరు పెట్టారు. హిందూ మహాసముద్రం, అరేబియా సముద్రం, అది రెడ్ సీ, అది అట్లాంటిక్ సీ అని. ఆ సప్త సముద్రాలు దాటి పేరు కూడా ఇస్తారంట ఆయన. అదేమో ఎప్పుడు చూసినా కూడా నేను గుడ్డలు ఇప్పుతా అంటాడు. ఎవరికి గుడ్డలు ఇస్తాడు? పోలీసులకు. ఎందుకు వాళ్ళ మీద పడ్డాడు ఆయన? అభివృద్ధిని గురించి చెప్పవా, ప్రజా సంక్షేమాన్ని గురించి మాట్లాడు. ఈరోజు ప్రజలు ఉన్నారు ఇక్కడ, ప్రజలు అభివృద్ధిని కాంక్షిస్తూ ఉన్నారు. మన రాయలసీమ ప్రాంతం బాగా వెనుకబడిపోయింది. నిన్నగాక మనం డిటిఆర్సీ ఈసారి ఇరిగేషన్ మీటింగ్ పెట్టమని చెప్పి బుడ్డా రాజశేఖర్ చెప్తే, మన మీటింగ్ సమావేశం పెడితే మేము చెప్పాము, నీళ్ళు ఇవ్వలేమేమో, మీరు నీళ్ళు వేయకండి దయచేసి అని చెప్పి. అయినా కానీ ఈరోజు రాయలసీమ నీళ్ళు మళ్ళించాలంటే మనందరి కృషి ఉంది. దానికి చంద్రబాబు నాయుడు గారు మరి అక్క నేను అందరూ మాట్లాడి నీళ్లు మళ్లించాలని చెప్పి మంత్రి గారితో మాట్లాడితే ఎవరైతే జనరల్ ఇచ్చారో అదేవిధంగా అందరికీ ఇప్పుడు నీళ్ళు వచ్చినాయంటే ఎవరు ఇచ్చినారు? ఇప్పుడు ఇచ్చినారా రబీలో? మనం మేము లేదన్నాం, కాదన్నాం, చేయలేమన్నాం, మేము ఎవరు వేయకుండా కూడా చెప్పినాం. అయినా వేసినారు చాలా మంది. దాన్ని ఆదుకోవడానికి ప్రభుత్వం ఉంది. ఇది ఈ ప్రభుత్వం కట్టుబడి ఉంది కాబట్టి దీనికి వెన్నెముకలంటే కార్యకర్తలే ఈ రోజు కాదు మనకు వెన్నెముక. కాబట్టి మనం ఈ పార్టీకి అభివృద్ధి సంక్షేమంలో మన ముందు ఉంది. ఈరోజు మన విశాఖపట్నాన్ని కానీ మన అక్క కాన్స్టిట్యూన్సీ చూశారు కదా మీరు, ఓర్వకల్ దగ్గర ఎటువంటి ఇండస్ట్రీస్ వస్తూ ఉన్నాయి, మన దానికి ఎంతమందికి ఎంప్లాయ్మెంట్ కలుగుతూ ఉంది, ఇవన్నీ మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మీకు ఎందుకంటే చాలా సమస్యలు ఉన్నాయి. మనం సాధారణంగా మీటింగ్లో మాట్లాడుకున్నాం, కానీ ఈరోజు మీరు స్పీరింగ్ సర్వే చేశారు, ప్రమాణ స్వీకారోత్సవం చేశారు. ప్రమాణ స్వీకారంలో మనం అభివృద్ధిని కాంక్షిస్తాం, ప్రజాభివృద్ధి కార్యక్రమంలో పాల్గొంటాం. మనం అందరం కలిసికట్టుగా పనిచేయాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కష్టపడి పనిచేస్తా ఉన్నాం. మనం ఎవరి కోసం చేస్తున్నాం? ప్రజల కోసం చేస్తున్నాం. మీకు ఏది ఉన్నా ఏది ఇచ్చినా మేము రుణం తీర్చుకోలేము.
మీ వల్లనే మేము ఈ స్థాయికి వచ్చాం. మేము కానీ మా పార్టీ కానీ మా అధికారం కానీ వచ్చిందంటే మీ వల్ల వచ్చింది, కార్యకర్తల వల్ల. మీరు ఈ పార్టీకి వెళ్ళినట్టు ఉన్నారు కాబట్టి మీ అభిప్రాయం తెలుసుకొని ఎప్పటికప్పుడు సంక్షేమ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. ఎప్పుడు వచ్చినా కానీ 24 గంటలు ఆయన నేను పిలిస్తే ప్రజల దర్బార్లో కూర్చుంటాం. ఎందుకంటే ఆయన మన తమ్ముడు కానీ ఆయన జయసూర్య కూడా జరిగింది. మనమందరం కూడా శాసనసభ్యులం వచ్చే రోజు నుంచి రాత్రి 9 వరకు 10 వరకు కార్యకర్తలు చూసి వాళ్ళ అభిప్రాయం తెలుసుకొని వారికి ఏ కావాలో పని చేస్తున్నామో లేదో మీరు గుండె మీద చేయి వేసుకుని చెప్పండి. మీకు మేము అందుబాటులో ఉన్నామా లేదని మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి రేపు లోకల్ బాడీ ఎలక్షన్లు వస్తాయి. పుట్టా రాజశేఖర్ గారు చాలా విషయాలు చెప్పారు టీడీపీ గురించి. మరి వారి తండ్రి గారు చేసిన సేవలు ఉన్నాయి, మద్దూరు సుబ్బారెడ్డి గారు చేసిన సేవలు ఉన్నాయి, అయ్యప్పరెడ్డి గారు చేసిన సేవలు ఉన్నాయి. ఇవన్నీ కూడా కొనియాడాలి. వాళ్ళ వల్లనే మనం ఈరోజు నిర్మార్చుకున్నాం. వారు ఉండే వాళ్ళు ఉండరు, పట్టుదల కృషితోనే మనం ఈరోజు సాధించగలుగుతాం. లేకుంటే బనగానపల్లి ప్రాంతానికి ఎస్ఆర్బీసీ వస్తాడు అనుకున్నాడు ఆయన మానవుడు. సరే జనార్దన్ రెడ్డి గారు ఏ రకంగా ఉన్నాయా పొలాలు సస్యశ్యామలంగా ఉన్నాయి. ఎవరి వల్ల వచ్చినాయి? మనం వారు చేసిన కష్టాలు మనం ఈరోజు అర్థం చేసుకోవాలి. ఎందుకంటే మీరు లేరు కాబట్టి మేము మీతో పాటు ఉన్నాం, వారితో పాటు నేను ఉన్నాను కాబట్టి ఎన్టీ రామారావు గారితో పాటు ఈ రోజు వరకు కూడా నేను ఈరోజు తెలుగుదేశం పార్టీ సేవ చేయడానికి అవకాశం కలిగించిన కార్యకర్తలకు అమరపత్ర పాదాలు నమస్కారం చేయాల్సిన అవసరం ఉంది. వారికి మనం రుణపడాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ స్థాయికి మనం తీసుకొచ్చి కూర్చోబెట్టారంటే వారిని రుణం మనం తీర్చుకోలేకపోతున్నాం. కాబట్టి వారి అభిప్రాయ సంఘ వారు ఏ కార్యక్రమం చేసినా కానీ అభివృద్ధి కార్యక్రమం చేయాల్సిన అవసరం ఉంది. అన్న శివానంద రెడ్డి గారు చెప్పారు మైనార్టీకి లోన్లు ఇవ్వాలని చెప్పి, అది వాస్తవమే. మైనార్టీలు కానీ బీసీలు కానీ ఎస్సీలు కానీ మనం రుణాలు ఇస్తామని చెప్పి చెప్పినాం. దాని త్వరలో ఈసారి ఈ అసెంబ్లీ అయిన తర్వాత ముఖ్యమంత్రి గారితో మనం అందరం మాట్లాడి, ఎందుకంటే దాన్ని కార్యక్రమం మొదలు పెట్టాం, మధ్యలో మానేసాం. కాబట్టి అది అసంపూర్తిగా ఉండకూడదు అనేది ఆయన కోరిక. తప్పకుండా మాట్లాడి, ఎందుకంటే ఈ జిల్లాలో ఎక్కువగా రాయలసీమ ప్రాంతం మన ప్రాంతం, మన జిల్లాలో ఎక్కువగా మైనార్టీ ముస్లింలు ఉన్నారు. వారి మనోభావాలు కనుకొని వారి అభివృద్ధి కార్యక్రమాలు కూడా తప్పకుండా చేస్తామని చెప్పి తెలియస్తూ.